హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది మీకు కుట్టడం అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే చాలు, ఈ వర్క్ అంతా మీకు కుట్టడం ఈజీగా వచ్చేస్తుంది. అన్ని ట్రిక్ అన్ని ట్రిక్కులతో సహా చెప్పాను అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి చక్కగా హైప్ అనే ఆప్షన్ ఉంది, దాంట్లో మీరు పాయింట్స్ అనేవి ఇవ్వ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. క్లిక్ చేసి ఖచ్చితంగా చూడండి. ఈ వర్క్ అనేది ఏంటంటే నేను డ్రాయింగ్ అనేది వేసుకున్నా, ఫ్లవర్ రౌండ్ వేసుకోవాలి జస్ట్ అనేది. ఇలాంటి ఫ్లవర్స్ ఏంటంటే ఒక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను రెండు మూడు ఆరు తీసుకుని దారాలు ఫైవ్ నెంబర్ నీడిల్తో ముడి అనేది చివరి వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ దారం అనేది తీయాలి. తీసిన తర్వాత ఒక వేలు అనేది ఉంది చూసారా, ఆ వేలుతో అలా పట్టుకోవాలి. ఏది లెఫ్ట్ హ్యాండ్తో పెట్ పట్టుకుని ఇలా పైకి తీసుకెళ్ళి కింద అనేది రైట్ హ్యాండ్తో సూది అనేది తిప్పేసి ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలాగే తిప్పుకుంటూ ఒక పదకొండు పన్నెండు సార్లు తిప్పడమో లేదో పది కన్నా తక్కువ తక్కువ తగ్గకుండా తిప్పి సేమ్ ఎక్కడైతే తీసామో అక్కడే స్టిచ్ అనేది వేసేయాలి. అంటే కుట్టు అనేది అక్కడే సూది అనేది దింపేయాలి. దింపేయంగానే చూసారా ఇక్కడ ఈ ఈ రింగ్ అనేది వస్తుంది హ్యాండ్లో. ఆ రింగు ఎక్కడైతే మీరు అది స్ట్రైట్గా వేయాలనుకున్నారో అక్కడ సూది తీసి ఆ రింగు అనేది దాని మెడలోకి వేసేయాలి. ఏది సూది మెడలోకి కరెక్ట్గా సూది లోపలికి వేసేయాలి. వేసేయంగానే చూసారా అది కరెక్ట్గా స్ప్రింగ్ అనేది పడిపోయింది. ఆ స్ప్రింగే అనమాట. ఈ స్ప్రింగ్తోనే ఈ ఫ్లవర్ మొత్తం అవుతుంది. మళ్ళీ సేమ్ అక్కడే మళ్ళీ స్టిచ్ అనేది సూది అనేది దింపేయాలి. చూసారా, ఒక స్ప్రింగ్ అనేది తయారైపోయింది. మరొకటి అనేది దాని పక్కన నుంచి సగంలో నుంచి తీసుకుని మళ్ళీ వేలుతో ఇలా పట్టుకోండి. ఒక వేలు అనేది లెఫ్ట్ హ్యాండ్ది ఇలా తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళిన తర్వాత సూది అనేది మళ్ళీ రివర్స్ తిప్పి ఇలా ఒకటి రెండు మూడు ఇలాగే అలా మీరు ఒక పది నుంచి పదకొండు పన్నెండు మధ్యలో తిప్పేసి కరెక్ట్గా సూది అనేది ఎక్కడైతే తీసారో అక్కడే గుచ్చేయండి. అది గుచ్చేసి మళ్ళీ పైన రింగ్ ఉండిద్ది, ఆ వేలుతో అలాగే పట్టుకోవాలి లెఫ్ట్ హ్యాండ్తో. పట్టుకున్న తర్వాత కిందకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అది అలా చేత్తో అలా తిప్పి కరెక్ట్గా దాని మెడలోకి సూది అనేది ఎక్కడైతే మీరు వేయాలనుకున్నారో అక్కడ సూది తీయండి. తీసేసి కరెక్ట్గా దాంట్లో నుంచి చూడండి, ఇప్పుడు మీకు ఈజీగా చూపిస్తున్నాను. ఇలా అనేది సూదిలో లోపల సూది అనేది ఆ రింగ్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా అనేది లాగేయాలి. లాగేసేటప్పుడు అది చిన్నదైపోతుంది. ఏదైతే చేతిలో రింగ్ పట్టుకుంది అది అక్కడ అటాచ్ చేసేయాలి. చేసేసి మళ్ళీ సేమ్ ఎక్కడ ఉందో తీసారో అక్కడే దింపేయాలి. చూసారు కదా ఎలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అంతా స్ప్రింగ్ వర్క్ ఫ్లవర్ అనేది ఇలాగే టర్నింగ్లు తిప్పుకుంటూ వెళ్తే కంప్లీట్ అయిపోతుంది. చాలా easy work my dear friends. Left హ్యాండ్తో ఒక వేలు రింగ్లో పట్టుకోవాలి. ఈ సూది అనేది ఇలా తిప్పాలన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇలా ఒక పది దాకా తిప్పాలన్నమాట. ఫస్ట్ రెండు తిప్పాను, మొత్తం పది అయినాయి. ఆ పది రింగ్లు కూడా తిప్పి కరెక్ట్గా పైనుంచి ఆ రింగ్ అనేది అలాగే పట్టుకోవాలి వేలుతో. మళ్ళీ ఎక్కడ సూది అనేది దింపాలో అక్కడే మీరు స్టిచ్ అనేది కరెక్ట్గా తీయాలన్నమాట. సూదిది తీసే తీసేయంగానే పర్ఫెక్ట్గా అక్కడే మీకు ఆ సూది అనేది అలా మెల్లోకి వేసేయాలి. మే వేసేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, ఇలా మెల్లోకి వేసా. వేసేసిన తర్వాత సూది అనేది కరెక్ట్గా పట్టుకుని ఇలా పైకి అనేది లాగాలన్నమాట.
ఎక్కడ ఉందో అక్కడే మళ్ళీ సూది అనేది గుచ్చేయాలి. ఒకసారి ఇది పూర్తి వీడియో చూస్తేనే మీకు ఈ ఫ్లవర్ కుట్టడం అనేది తెలుస్తుంది. ఆ విషయం గమనించండి. నేను ఎలా వేస్తున్నాను అనేది చూడండి. కొంచెం మీకు ఇరవై ఇరవై పదహారు ప్రాబ్లం రావచ్చు, కానీ ఫ్లవర్ అలాగే తయారవుతుంది. అంటే డిఫరెన్స్ మేము వేసి నేను వేసిన దానికి మీరు వేసిన దానికి తేడా రావచ్చు, కానీ చివరికి ఫ్లవర్ అదే అవుతుంది. ఈ వేలుతో ఇలా పట్టుకోవాలి నీట్గా. పట్టుకుని ఒక వే ఒక హ్యాండ్ అనేది లెఫ్ట్ హ్యాండ్ అనేది కంపల్సరీగా వేలుతో పట్టుకుని రైట్ హ్యాండ్తో ఎక్కడైతే అక్కడే దింపేయాలి సూది. దింపేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది కరెక్ట్గా అలా పట్టుకుని ఎక్కడైతే సూది అనేది తీయాలో అక్కడే తీసేయాలి పర్ఫెక్ట్గా. తీసేసిన తర్వాత మళ్ళీ ఆ ఆ ఏదైతే రింగ్ ఉందో దాంట్లో నుంచి సూది తీయాలి. తీసి కరెక్ట్గా ఇలా సూది అనేది పట్టుకుని పైకి లాగేయంగానే అది అక్కడ టైట్ అయిపోతుంది. చూసారా? అలా అనేది టైట్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేసేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది బ్లూ కలర్ అనేది నేను నార్మల్గా వేశాను, ఎందుకంటే మీకు తెలియదానికి. మళ్ళీ బ్లూ పక్కన నుంచి ఎండ్ not వేసేసి handwork ఎండ్ not అనేది వేసేసిన తర్వాత మళ్ళీ చూడండి రింగ్ అనేది ఇలా పట్టుకున్నా, వేరే కలర్ పట్టుకుని పట్టుకుని సేమ్ సిచ్యువేషన్ సేమ్ సిచ్యువేషన్లో రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళడమే. పైన అనేది వేలుతో పట్టుకోవడం, కింద సూదిని అనేది ఇలా ఒక పదిసార్లు తిప్పుకుంటూ చక్కగా అలా వెళ్ళి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మేము సూది తీసామో అక్కడే మళ్ళీ దింపేయడమే. దాని పక్కనే కొంచెం ఒక ఒక దారం అంత గ్యాప్లో దింపేసి కరెక్ట్గా ఆ సూది అనేది అలాగే పట్టుకుని ఈ చేత్తో ఇలా వేసుకుంటూ చూడండి. ఇక్కడ నుంచి మీకు బాగా తెలిసిపోతుంది. ఇలా చూడండి, ఇలా నేను కొంచెం డౌన్ చేశాను. మళ్ళీ సూది అనేది ఎక్కడైతే నేను వేయాలనుకుంటున్నానో అక్కడ నుంచి సూది అనేది గుచ్చి తీస్తున్నాను. ఇలా మీకు హ్యాండ్లో బ్యాలెన్స్ అవ్వచ్చు, కానీ ఒకటి నుంచి నాలుగు సార్లు చేస్తే ఇది కుట్టు అనేది కుట్టడం అనేది వచ్చేస్తుంది ప్రాక్టికల్గా. ఇలా అనేది చూడండి పర్ఫెక్ట్గా ఇది లాగుతూ పోతే సూది అనేది కరెక్ట్గా కింద సూది అనేది దారం అనేది అలా టైట్ అయిపోతుంది. మళ్ళీ ఎక్కడైతే టైట్ అయిపోయిందో మళ్ళీ అక్కడే సూది గుచ్చేయాలి, అంతే పని. ఈ చుట్టూ ఇలాగే వేసుకుంటూ వెళ్తేనే మీకు పని అంతా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి మరొకసారి చూపించేస్తాను. దాని పక్కన నుంచి సగంలో నుంచి సూది తీయాలి. తీసేసి కరెక్ట్గా వేల్లో ఇలా పట్టుకుని కరెక్ట్గా కిందకనేది చూడండి సూది అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు దాకా చక్కగా మీరు వేసుకుని అక్కడే సూది అనేది కరెక్ట్గా గుచ్చేయాలి. ఎక్కడ దాని సగంలో నుంచే గి గుచ్చేయాలి. ఆ సగంలో నుంచి గుచ్చేసి మళ్ళీ ఆ వేలుతో అనేది లెఫ్ట్ హ్యాండ్ వేలుతో అలాగే పట్టుకుని ఆ స్ప్రింగ్ అనేది చూసారా అక్కడ అలా చేయంగానే వచ్చేసింది చూసారా. మళ్ళీ అటువైపు డౌన్ డౌన్ చేసేయాలి, ఒకవైపు డౌన్ చేసేయాలి. చేసేసి సూది అనేది కరెక్ట్గా తీసుకుంటూ వెళ్ళాలి. అలా తీసుకుంటూ వెళ్తే మాత్రం ఈ ట్రిక్ అనేది తెలుసుకుంటే మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ అనమాట my dear friends. చూడండి ఒకసారి ఇలా అనేది సూది అనేది పర్ఫెక్ట్గా తీసేయాలి. తీసేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది చూడండి ఇలా ఇలా వదిలేయడమే. కింద దారం లాగుతుంటే అది అది లూజ్ అయిపోతూ ఉండిద్ది. అది లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న దార దారం అనేది ఇలా వదిలేస్తే ఇలా పడిపోయింది. ఇంతే, రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మళ్ళీ ఎక్కడ అయితే దారం తీసామో అక్కడే వేసేయడం. మళ్ళీ దీని మధ్యలోంచి తీయాలి కుట్టు అనేది. ఏది ఆ స్ప్రింగు మధ్యలో నుంచి స్టిచ్ అనేది తీయాలి. ఇలా చూ చూసారా ఎలా తీసానో, అలాగే తీసుకుంటూ రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోతేనే మీకు ఈ వర్క్ అనేది ఈజీగా పూర్తిగా అయిపోతుంది. చాలా ఈజీ వర్క్ అనమాట, మీరు చేసేవచ్చు చాలా ఈజీగా ఈ ఫ్లవర్ మొత్తం ఇలాగే. కాకపోతే టైం అనేది పడుతుంది, ఆ టైం కన్ఫామ్ అది. కాకపోతే మీరు ఆ సగం నుంచే తీయండి, నేను ఎలా తీసానో అలాగే చుట్టూ నింపుకుంటూ వెళ్ళండి. అదే ట్రిక్ అనమాట. ఈ ట్రిక్ అనేది మీకు తెలిసిపోతే, ఇప్పుడు నాకు తెలిసిపోయిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఈ వీడియోలో. అలాగే పట్టుకుని మళ్ళీ అటువైపు డౌన్ చేయాలి. ఎక్కడైతే సూది తీయాలో అక్కడ తీయాలన్నమాట. సూది అనేది తీసిన తర్వాత ఆ మెడలోకి వేసేయాలి ఆ రింగ్ అనేది. అది మెడలోకి వేసేసి కరెక్ట్గా ఆ సూది అనేది పైకి తీసి ఇలా టైట్ అనేది చేసేయాలి. చేసేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా ఇలా రింగ్ చూసారా ఎలా అయిపోయిందో ఫ్లవర్ అనేది. అలాగే చుట్టూ ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. సగం సగంలోంచి ఇలా కుట్టు తీయడం, ఒక సూది తీయడం, మరియు పైకి లాగడం, వేల్లోకి ఇలా పట్టుకోవడం, రౌండ్ తిప్పడం, మళ్ళీ అక్కడ గుచ్చడం, అలాగే రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోతే పూర్తి ఫ్లవర్ అనేది అయిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, చాలా ఈజీ వర్క్ ఇదే అన్నమాట ట్రిక్ అనేది, ఇంకా వేరేది ఏం లేదు. చూసారా, మళ్ళీ సేమ్ మధ్యలోంచి తీసిన తర్వాత మళ్ళీ దాని లోపలికి వెళ్ళి ఒకసారి గుచ్చేసా. గుచ్చేసిన తర్వాత వేల్లోకి పట్టుకున్నా, పట్టుకుని నీట్గా మరొకటి అనేది ఆ రింగు రింగు పట్టుకోవాలి. ఆ రింగు పట్టుకుని మళ్ళీ సూది ఎక్కడ తీయాలో అక్కడ అనేది కరెక్ట్గా సూది అనేది చూడండి, అక్కడ గుచ్చుతున్నాను చూడండి, అక్కడ కరెక్ట్గా చూసుకుని గుచ్చా. గుచ్చంగానే ఆ సూది అనేది పర్ఫెక్ట్గా ఆ మెల్లోకి వేసా. వేసేయంగానే ఆ వేలుతో సూది అనేది పైకి తీశాను. ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియోని లైక్ చేయండి. ఈ టైట్ అనేది లాగండి, టైట్ అనేది లాగితే చూసారా సెట్ అయిపోయింది. సేమ్ సిచ్యువేషన్తో రౌండ్ నింపుకుంటూ వెళ్ళిపోండి ఫ్లవర్ అంతా, అంతే, ఇక ఏమీ లేదు, పెద్ద వర్క్ ఏం కాదు ఇది. మళ్ళీ అక్కడే సూది గుచ్చేయాలి, ఇక పని అయిపోయింది. ఈజీ అనమాట వర్క్ అంతా. ఓకే my dear friends, వీడియోని మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెంటర్లోకి వెళ్ళి కింద హైప్ ఏదైతే ఒక ఆప్షన్ అనేది ఉంది, కొత్త ఆప్షను, ఆ హైప్లో పాయింట్స్ అనేవి ఇవ్వండి నొక్కి చక్కగా. ఇవి చూడండి కంపల్సరీగా ఇలాగే one two three four five six ఇలా ఒక టెన్ దాకా తిప్పాలి. ఇలా అనేది నేను ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేశాను ఇక్కడ దాకా, మీకు అర్థమైపోయింది కదా. మళ్ళీ ఇంకో రౌండ్ అనేది ఉంది. ఇంకో రౌండ్ అంటే ఏంటి, మధ్యలోంచి తీస్తున్నాను చూడండి, కరెక్ట్గా ఆ మధ్యలోంచి తీసి ఇలా అనేది తిప్పుకుంటూ చుట్టూ అనేది ఈ ఫ్లవర్ అంతా నింపేస్తాను చూడండి. చూశారు కదా, ఇలాగే కరెక్ట్గా ఇలా తిప్పేయడము మరియు సూది అనేది అక్కడే గుచ్చేయడము మరియు అనేది ఆ రింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసిన తర్వాత స్ప్రింగ్ అనేది మళ్ళీ ఆ దాంట్లో దాని మెడలోకి ఇలా దారం అనేది వేసేయడము, కరెక్ట్గా టైట్ అనేది లాగేయడము, మళ్ళీ సూది అక్కడ గుచ్చేయడం, అంతే. ఈ ఫ్లవర్ అంతా అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దాని మధ్యలోంచి తీస్తున్నాను చూసారా, ఆ కుట్టు అనేది తీయడం మరియు సూది అనేది దారం అనేది తిప్పడము మరియు సూది అనేది ఎక్కడి నుంచి తీసామో అక్కడే గుచ్చేయడము, ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలి. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మాత్రం మీకు ఈ వర్క్ అనేది వచ్చేయాలనే ఉద్దేశంతోనే ఈ మంచి ఒక సంకల్పంతో తప్ప మరి ఏం లేదు. చెప్పిందే చెప్తున్నారు సారు అని చెప్పి మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ దీంట్లో ఒక పాయింట్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఆ పాయింట్ అనేది క్యాచ్ చేస్తారని చెప్పి నేను ఇన్నిసార్లు చెప్పడానికి కారణం అనమాట. ఓకే my dear friends, ఇది చూశారు కదా, ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లవర్ అంతా, ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో ఎలా చేయాలనేది నేను పూర్తిగా చెప్తాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా డైరెక్ట్గా ఈ నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీరు ఏదైనా మీకు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే జర్దోసి అనేది కరెక్ట్గా వన్ బై వన్ అనేది స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ వెళ్ళి మీరు ఈజీగా కిందకు అనేది ఇలా వెళ్ళిపోయి నీట్గా ఇలా మీరు ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయండి. వేసేసి పైనుంచి చూడండి, రెండు కుట్లు కుట్టడం, చిన్న ముక్క అనేది జర్దోసి వెనకాల రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ పైకి రెండు కుట్లు వెళ్ళడం, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ పైకి రెండు కుట్లు, కిందకి రెండు కుట్లు, ఇలాగే ఒక వైపు అంతా నింపుకుంటూ వెళ్ళిపోతే అనేది అయిపోతుంది ఈ వర్క్ అంతా. చూసారు కదా, ఇలాగే ఈ లోడింగ్ అనేది, ఆకు లోడింగ్ అనేది ఇదే వర్క్ కాదు, వేరే చోట ఏదైనా వర్క్ చేసినప్పుడు కూడా ఇలా ఆకులు అక్కడక్కడ వేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. అంటే నేను ఈ హెవీ డిజైన్ కుట్టాలని లేదు, పైకి వెళ్ళిపోండి, మళ్ళీ రెండు కుట్లు కుట్టండి, మళ్ళీ పైనుంచే మొదలు పెట్టాలి. అర్థమైంది కదా? కింద వెనకాల రెండు కుట్లు, పైన వెళ్ళి రెండు కుట్లు, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, అలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయడమే. ఈ ఆకులన్నీ అయిపోయాయి చూశారు కదా. ఈ ఆకులు అనేవి ఇక్కడే కాదు, మీరు ఎక్కడైనా మీరు అక్కడక్కడ వేసుకున్నా కూడా అది వర్క్ అయిపోతుంది. ఇక్కడ చూడండి,
ముత్యం అనేది పెట్టి వైట్ ముత్యం అనేది వెనకాల డైరెక్ట్గా వెళ్ళి రెండు కుట్లు వేసేస్తే అక్కడ ఎండ్ not అనేది అయిపోయింది చూడండి. మళ్ళీ ఇక్కడ సేమ్ ఇలాగే చూసారా, సెంటర్లో ఈ ముత్యము ఈ జర్దోసి వేస్తే ఎంత ఎక్సలెంట్ అయిపోయిందో. తర్వాత ఏంటంటే ఒక సైజులో జర్దోసి అనేది కట్ చేసుకోవాలి. ఎందుకు, ఆ ఫ్లవర్ అనేది కుట్టాలి కదా మనం. ఆ కింద ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్ ఎలా కుట్టాలనేది చూడండి. ఒక జర్కన్ స్టోన్ కోసం ఒక రౌండ్గా చిన్న ముక్క కట్ చేసుకుని రౌండ్ అనేది ఎండ్ not వేసేయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆ కుట్టిన ముక్కలు ఉన్నాయి చూసారా, ఒక ముక్క వేయడం, డైరెక్ట్గా ఒక స్టిచ్ వేయడం, ఇలా వేసేసి వెనకాల అనేది వచ్చేసి రెండు కుట్లు కుట్టడం అంతే. ఇక డైరెక్ట్గా ఇంకో కుట్టు వేయడం, ఇంకోటి అనేది జర్దోసి తీసుకోవడం, మధ్యలో ఒక కుట్టు వేయడం, మళ్ళీ వెనక్కి ఇలా లాగి వెనకాల రెండు కుట్లు వేయడం అయిపోయింది. ఇంకోటి కూడా సేమ్ అంతే, ఒక స్టిచ్ వేయడం, మళ్ళీ వెనక్కి లాక్కోవడం, లాక్కుని రెండు కుట్లు వేయడం, లేకపోతే లోపలికి వెళ్ళి ఒక స్టిచ్ అనేది వేసి ఎండ్ not చేసేయడం అంతే. ఇక్కడికి కంప్లీట్ అయింది చూడండి. సేమ్ వచ్చింది చూసారా. సైజులు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి my dear friends. చూడండి, ఒక స్టిచ్ వేయడం, మధ్యలో వెనకాల రెండు కుట్లు వేయడం, మరొకటి అనేది ఒక స్టిచ్ వేయడం, వెనకాల వెళ్ళి రెండు కుట్లు వేయడం అంతే. చూడండి ఇలాగే వేసుకుంటూ మళ్ళీ ఒక స్టిచ్ అనేది కరెక్ట్గా సెంటర్లో వేయాలి ఆ జర్దోసి ముక్కలో. వెనకాల వెళ్ళి రెండు కుట్లు కుడితే ఆ ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. చాలా easy work my dear friends. ఈ వర్క్ అంతా మీరు చాలా సింపుల్గా చేసేవచ్చు. మధ్యలో ఒక గమ్ అనేది అంటించుకుని ఒక చిన్న ముక్క అనేది ఏది జర్కన్ స్టోన్ అనేది కాదనుకుంటే పూస అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. కాకపోతే ఇక్కడ ఒక ఒక సూదికి వెనకాల అంటించి కొంచెం గమ్ము దాంతో పట్టించి అలా పెట్టేయడమే అయిపోయింది. చూసారా, ఈ ఫ్లవర్ అంతా ఈజీగా వర్క్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ మూడు మూడు ఆరు దారాలు తీసుకుని నేను ఈ సూది ఐదో నంబర్ సూది తీసుకుని ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది వేస్తున్నాను చూసారా. ఇలా లొంగా నాట్ అనమాట. లొంగా నాట్ అంటే మీకు తెలుసు కదా, ఇలా చేత్తో ఇలా పట్టుకోవడం, ఒక్కసారి సూదికి అనేది ఇలా తిప్పి ఆ చమ్కీని తీసుకొచ్చి దగ్గరికి ఒక ఫ్లవర్ లాగా అక్కడ గుచ్చేసి మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో ఒక సూ సూది అనేది అలా పట్టుకుని కరెక్ట్గా అలా వదిలేయడం అంతే లొంగ నాట్ అంటే. ఇలాగే ఆపోజిట్ అనేది వేసుకోవాలి అటు ఇటు అనేది, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తాయి. దయచేసి ఆ పాయింట్ అనేది గమనించండి. అలా అనేది వేసి మరొకటి అనేది ఆ లొంగ నాట్ చమ్కీ అనేది అక్కడ గుచ్చేసి పర్ఫెక్ట్గా మరియు ఇలా అనేది దారం అనేది కింద దాకా ఇలా వదిలేయడం. చూడండి ఎంత ఈజీగా ఆపోజిట్గా అయిపోయింది. తర్వాత అనేది ఇంకోటి తీయడం, తీసిన తర్వాత మరొకటి అనేది ఇలా గుచ్చడం, గుచ్చి కరెక్ట్గా ఇలా అనేది కిందకు వచ్చిన తర్వాత అలా వేయడం, వేసి మళ్ళీ దారం అనేది ఇలా వదిలేయడమే. అర్థమైంది కదా. ఇక్కడ కూడా అంతే, దాని సెంటర్లో తీయాలి. మూడిటి మధ్యలో మధ్యలో ఒక్కొక్క గ్యాప్ అనేది ఉంది, దాని గ్యాప్లో నుంచి కరెక్ట్గా తీస్తే అది ఫ్లవర్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇది కూడా సేమ్ అనేది ఇలాగే వేసుకుంటూ వెళ్తే ఇక్కడ చూసారా కరెక్ట్గా సగం ఫ్లవర్ అనేది అయిపోతుంది. సేమ్ ఈ పాయింట్తోనే, ఈ ట్రిక్తోనే, ఈ మాన్యువల్తోనే వేయాలి. వేస్తేనే ఫ్లవరు గందరగోళం అవ్వదు, నీట్గా కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే అంచనాలుగా దగ్గర దగ్గర ఒకటి ఒకటి పక్కన ఒకటి వేసేస్తారు, ఇరుకుపోయి మళ్ళీ గ్యాప్ అనేది సరిపోదు. అందుకని ఈ టెక్నిక్ అనేది యూజ్ చేయండి దయచేసి. ఇలా సగం ఫ్లవర్ అయిపోయింది, సగం ఫ్లవర్ సేమ్ వేసేయాలి అంతే, ఇంకా అయిపోయినట్టే. సేమ్ వేసేస్తే ఈ ఫ్లవర్
చూడండి ఫ్రెండ్స్, ఇలాగే నాట్ చమ్కీలు అనేవి నింపేస్తే ఆ గ్యాప్లో ఈ వర్క్ అంతా అయిపోయింది. చూసారా, ఇలాగే కంప్లీట్గా ఈ వర్క్ అంతా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఈజీగా అయిపోతుంది. మేము చెప్పింది చెప్పినట్లుగా చేయండి. కానీ ఆకులకి లోడింగ్ వేసిన చిన్న చిన్న ఆకులకి అవుట్లైన్ కుట్టాను అంతే జరీతో. మిగతా అంతా వరకు మీకు వచ్చిన వరకే బీట్స్ వేయడం, ఆ పూసలు వేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. Hi friends, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైన పెద్ద మగ్గమైన రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.